నేడు స్థిరాస్తుల కంటే కూడా పిల్లల చదువు కోసం మధ్యతరగతి కుటుంబాలు ఎంతో ఆరాటపడుతున్నాయి. పిల్లలను the best స్కూల్స్లో చదివించాలని తాపత్రయపడుతున్నాయి. కానీ స్కూల్స్ పేరెంట్స్కు చుక్కలు చూపిస్తున్నాయి. ఎల్‌కేజీ నుండే దాదాపు 4 లక్షల రూపాయల ఫీజు వసూలు చేస్తున్నాయి. పిల్లల ఫీజులతో తల్లిదండ్రులు బెంబేలెత్తిపోతున్నారు. మధ్యతరగతి వారికి నాణ్యమైన విద్య అందని ద్రాక్షగా మారిందంటూ జైపూర్లోని ఓ తండ్రి తాజాగా నెట్టింట ఆవేదన వ్యక్తం చేశారు. తన కూతుర్ని చేర్పించాలనుకుంటున్న స్కూల్లో ఒకటో తరగతి ఫీజు ఏకంగా ఏడాదికి 4.27 లక్షలని వాపోయాడు. నెట్టింట ఆయన పెట్టిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ గా మారింది. తాము ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నామంటూ అనేక మంది తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒకటో తరగతిలో చేర్పించేందుకు రిజిస్ట్రేషన్ ఫీజు 2,000అని, అడ్మిషన్ ఫీజు మరో 40,000, రీఫండబుల్ కాషన్ మనీ 5,000, వార్షిక ఫీజు 2,52,000, అలాగే బస్ ఛార్జీలు 1,08,000, బుక్స్ యూనిఫామ్ కలిపితే 20,000, మొత్తం కలిపితే సంవత్సరానికి 4.27 లక్షలని రిషబ్ జైన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏటా 20 లక్షలు సంపాదిస్తున్న వారు కూడా ఈ స్కూల్స్ లో తమ పిల్లలను చదివించేందుకు వెనకాడే పరిస్థితి ఉందని అన్నాడు. అలాగే జీతం నుండి 50% ఆదాయపు పన్ను, జీఎస్టీ, పెట్రోల్ పై VAT, road tax, toll tax, professional tax, అలాగే ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఛార్జీల కింద ప్రభుత్వం వసూలు చేస్తుందన్నారు. ఇది కాకుండా టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలు కట్టుకోవాలన్నారు. పిఎఫ్, ఎన్పిఎస్ ఇలాంటివి పే చేయాలి. ఇక ఏటా 20 లక్షల ఇన్కమ్ ఉన్నవారు 30% ప్లస్ సెస్ పన్ను కేటగిరీ పరిధిలోకి వస్తారు. కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాల పరిధిలోకి రారు. అలా అని ధనికులకు లభించే ఇతర ఉచితాలు లేదా లోన్ల మాఫీ వంటివేవి వీళ్లకు రావు అని వాపోయారు. ఇవన్నీ పోగా మిగిలిన 10 లక్షల్లో తిండి, బట్టలు, రెంట్ లేదా ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు వంటివి కట్టుకోవాలంటూ అతను తన పోస్టు ముగించాడు. ఈ పోస్టుకు మిలియన్ల కొద్ది వ్యూస్ వస్తున్నాయి. అనేక మంది రిషబ్ అభిప్రాయాలతో ఏకీభవించారు. ఇంత డబ్బు వెచ్చించినా నాణ్యమైన విద్య దొరుకుతుందన్న గ్యారంటీ కూడా లేదన్నారు. కొన్ని స్కూల్స్ తల్లిదండ్రుల వద్ద భారీగా డబ్బు దండుకుంటున్నాయని చెప్పుకొచ్చారు. ఇలా రకరకాల కామెంట్స్ తో ఈ పోస్ట్ ట్రెండింగ్ లో కొనసాగుతుంది. నిజమే, ఈ పోస్ట్ తో స్కూల్ ఫీజులు మధ్య తరగతి వారికి కాదు, ధనవంతులు భరించలేని స్థాయికి చేరుకుంటున్నాయని అర్థమవుతుంది. కొన్ని పాఠశాలల్లో ఫీజులపై ఏళ్ల తరబడినా నియంత్రణ లేకుండా పోయింది. యాజమాన్యాలది ఇష్టరాజ్యంగా మారింది. బడిలో చదువు సంగతి దేవుడెరుగు, ఫీజుల బాధలు మాత్రం తగ్గలేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. అధిక శాతం ప్రైవేట్ పాఠశాలలు నిబంధనలకు విరుద్ధంగా ఫీజులు వసూలు చేస్తున్నాయి. ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్ ధరలు ఏటా పెంచుతూనే ఉంటారు. ఈ ఏడాది ఉన్న ధరలు వచ్చే సంవత్సరం ఉండవు. ఇలా చదువుల మాటున విద్యార్థుల తల్లిదండ్రులను నిలువునా దోచేస్తున్నారు. ఏదేమైనా తల్లిదండ్రులకు భారం కాకుండా విద్యార్థులకు నాణ్యమైన విద్య అందాల్సి ఉంది.